క్రికెటర్లకు ముప్పు అనిపిస్తే వారిని వెనక్కి రప్పించాలని బోర్డు భావిస్తున్నట్టు సమాచారం. పాకిస్తాన్ రావల్పిండిలోని సైనిక స్థావరాలపై భారత్ దాడి చేసింది. రావల్పిండి స్టేడియానికి దగ్గరలోని రెస్టారెంట్పై డ్రోన్ శకలాలు పడ్డాయి. రావల్పిండి స్టేడియంలో పాకిస్తాన్ సూపర్ లీగ్ జరుగుతోంది. పెషావర్ జల్మీ, కరాచీ కింగ్స్ మధ్య మ్యాచ్కు కొన్ని గంటల ముందే భారత్ దాడి చేసింది. దీంతో రావల్పిండి స్టేడియంలో జరగాల్సిన పిఎస్ఎల్ మ్యాచ్కు కరాచీకు మార్చింది పీసీబీ. పాకిస్తాన్ సూపర్ లీగ్ లో వివిధ దేశాల క్రికెటర్స్ ఆడుతున్నారు. ఇంగ్లాండ్ క్రికెటర్స్ భద్రతపై వేల్స్ క్రికెట్ బోర్డు అత్యవసరంగా సమావేశమైంది. క్రికెటర్లకు ముప్పు అనిపిస్తే వారిని వెనక్కి రప్పించాలని బోర్డు భావిస్తున్నట్టు సమాచారం. పాకిస్తాన్ రావల్పిండిలోని సైనిక స్థావరాలపై భారత్ దాడి చేసింది. రావల్పిండి స్టేడియానికి దగ్గరలోని పాకిస్తాన్ రావల్పిండిలోని సైనిక స్థావరాలపై
చంద్రిక, మన పాకిస్తాన్ సూపర్ లీగ్ అనేది నడుస్తుంది. సో ఇందులో పాకిస్తాన్ క్రికెటర్లతో పాటు పాకిస్తాన్ క్రికెటర్లతో పాటు దేశ విదేశీ ఆటగాళ్ళు ఉంటారు. ఇందులో ఇంగ్లాండ్ సంబంధించి కానీ ఇతరత్ర దేశాలకు సంబంధించినటువంటి క్రికెటర్లు కూడా ఉంటారు. సో ఏదైతే ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుందో, సో ఇందులో 10 ఫ్రాంచైజీలు కొననటువంటి వారు మిగిలిన వారితో పాటు మరికొంతమంది క్రికెటర్లు ఈ పాకిస్తాన్ సూపర్ లీగ్ లో ఆడుతున్నారు. సో మరికొద్ది సేపట్లోనే జరగబోయేటువంటి మ్యాచ్ రావల్పిండి స్టేడియంలో మరికొద్ది సేపట్లో మనకు పెషావర్ జల్మీ కరాచీ కింగ్స్ మధ్య మరికొద్ది సేపట్లో జరగనున్నటువంటి మ్యాచ్ కి ముందే రావల్పిండిలో ఒక దగ్గర ఉన్నటువంటి ఒక రెస్టారెంట్ పైన భారత్ సంబంధించినటువంటి డ్రోన్స్ దాడి చేశాయి. అక్కడ పూర్తిగా కూడా శకలాలు కూడా కింద పడి మనకి విజువల్స్ లో కనిపిస్తున్నాయి. సో ఆ కనిపిస్తున్నటువంటి విజువల్స్ రావల్పిండి స్టేడియానికి కొద్ది దూరంలోనే ఉన్నటువంటి ఒక స్టేడియం వద్ద దాడి చేశారు. సో పూర్తిగా కూడా అక్కడ కుప్పకూలినటువంటి పరిస్థితి. ఎందుకంటే భారత్ పూర్తిగా కూడా పాకిస్తాన్ ఆర్మీ చేస్తున్నటువంటి దాడులను ధీటుగా ఎదుర్కొంటూ ఈ దాడులు చేస్తున్నాయి. సో నిన్న రాత్రి నుంచి ఇంకా ఈ రోజు ఉదయం నుంచి కనుక మనం చూస్తే ఇంకా ఉదయం నుంచి పెరుగుతున్నాయే తప్ప ఈ దాడులు తగ్గడం లేదు. సో పాకిస్తాన్ కి గట్టి వార్నింగ్ ఇస్తూ ఈ దాడులు చేస్తున్నాయి. ఇక ముఖ్యంగా ప్రధాన కార్యాలయాలతో పాటు ప్రధానంగా రెస్టారెంట్లే కానీ అక్కడ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పార్ట్స్ ని ఎంచుకొని భారత్ సైన్యం అయితే పూర్తిగా దాడులు చేస్తున్నారు, అక్కడ అటాక్ చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి వాటిని కుప్పకూలుస్తున్నారని చెప్పాలి. సో.